హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అన్నం తిన్నారా? మేమైతే అన్నం తిన్నాం, నాటేయడానికి వచ్చినాము. ఒక ఒక మళ్ళీ ఒక మును వేసినాము, ఆ మును అయిపోయింది. నా ఇంకో మాడైతే రొప్పుడు కాలేదు, దాంట్లో గొర్రెస్తారంట. అందుకని నారు వీకడానికి అయితే పోతున్నాం. ఇప్పుడైతే మందలేదు ఇంకా. అరే అందరూ హాయ్ చెప్పురా. చూసిరా ఫ్రెండ్స్, మేమైతే నారు వీకడానికి పోతున్నాము. తిన్నారా మరి మీరు? నేనైతే తిన్నా వచ్చిన. మా కూర ఈరోజు చేపల కూర. ఏం కూర ప్రేమ?
మాదా మాది టమాటా పచ్చడి.
ఆహా, పిల్లలు పోయిరా బడికి? ఓకే ఫ్రెండ్స్, చూసిరా చూడండి, మేమైతే ఈ మాడి నాటేసినాము. అవి అక్కడ మాడి రొప్పుడు చేస్తారు. ఆ మాడి రొప్పుడు అయినాక మళ్ళీ ఆ మాడికి పోవాలి. అంతలోపు నారు విత్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా రైతుల కష్టం. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.